ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం పెన్షన్ల గురించి. అలా ఇప్పుడు అందరూ పెన్షన్లు ఇందాక చెప్పారు. పెన్షన్లు 1000 రూపాయలు ఒకేసారి 2000 రూపాయలు పెంచారు, అవునా? 2000 పెంచారు. ఎవరు? మన ముఖ్యమంత్రి గారు. నేను అంచెలంచెలుగా పెంచుతానని ఈరోజు పరిపూర్ణంగా 3000 రూపాయలు ఇవ్వడం అనేది ఎక్కడా లేదు భారతదేశంలో, ఏ రాష్ట్రంలో లేదు. అలాగే అత్యధిక పెంచిన రాష్ట్రం కూడాను మనదే. మన ముఖ్యమంత్రి గారు ఈరోజు గర్వంగా చెప్తున్నారు. ఈరోజు 100% హామీలను పూర్తి చేసిన నాయకుడు ఈ రోజు కంప్లీట్ అయింది. దీంతో పాటు పెంచిన పాటు 100% హామీలను పూర్తి చేసిన నాయకుడు కూడా ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారిని గర్వంగా చెప్పాలని మేము మనం చేస్తాం.
ఈసారి అంటే ఈ గత 5 సంవత్సరాల నుంచి విడతల వారీగా పెంచుకుంటూ వచ్చి ప్రభుత్వం ఎంతైతే ఇస్తామన్నారో అంటే 3000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో చెప్పారు. అది విడతల వారీగా పెంచుకుంటూ ఈ రోజు మనకు 3000 రూపాయలు పెన్షన్ చేసిన సందర్భంగా ఈరోజు సీఎం గారు రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమంగా కాకినాడలో ఈరోజు దాన్ని ఇనాగ్రేట్ చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు మనం చిన్నగొట్టిగల్లులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. నిజానికి చాలా మంది చెప్తున్నట్లు పెన్షన్స్ రోజు రోజుకు తీసేస్తున్నారు, తగ్గిపోతున్నాయి అనేది ఒక అపోహ మాత్రమే. ఇప్పుడు మీరు చూసినట్లయితే 2019 నుంచి చూసినట్లయితే 2,44,000, 2,56,000, 2,72,000, ఈ రోజు 2,75,000. ప్రతి సంవత్సరము కూడా పెన్షన్స్ పెరుగుతూనే ఉన్నాయి తప్ప ఇవి ఎక్కడా కూడా తగ్గలేదనేది ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు మనం చూసినట్లయితే ఈ ప్రభుత్వం వచ్చినప్పటికీ నెలకు 60.57 కోట్ల రూపాయలు మాత్రం పెన్షన్స్ ఇచ్చేవారు. ఈ రోజు మనం కొత్త పెన్షన్స్ వచ్చిన తర్వాత దాదాపు 82 కోట్ల రూపాయలు ఈ రోజు మనం మన జిల్లా వ్యాప్తంగా ఈరోజు పెన్షన్స్ ఇచ్చుకుంటున్నాం. అంటే నెల నెలకు ఇది. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే నెలకు 1950 కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. ఈ లోన్స్ ఏమైనా అవుట్ స్టాండింగ్ ఉంటే వాటన్నింటినీ కూడా ప్రతి పైసాతో సహా ఈ ప్రభుత్వం చెల్లిస్తా ఉంది. గత 3 సంవత్సరాల నుంచి కూడా చెల్లించాం. ఇప్పుడు 4వ విడత ఫైనల్ గా మొత్తం ఆ మొత్తాన్ని కూడా మీకు ఇవ్వబోతున్నారు. ఇది కాకుండా చేయూత కార్యక్రమం కూడా వస్తుంది ఇప్పుడు ఈ నెలలోనే. ఇంకొకటి చేయూత కార్యక్రమం ద్వారా మీకు కావాల్సినటువంటి పశువులైనా కొనుక్కోవచ్చు, లేదైనా ఒక షాప్ పెట్టుకోవచ్చు, లేదా మీకు కావాల్సినటువంటి ఏదో ఒక ఉపాధి కల్పనకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమం మీరు టేకప్ చేసుకోవచ్చు ఆ డబ్బు ద్వారా. సో ఆ కార్యక్రమం కూడా ఈ నెలలోనే మనం టేకప్ చేయబోతున్నాం.
ఇప్పుడు 2022-23లో లాస్ట్ 2 సంవత్సరాల్లో నేను గడప గడప ప్రోగ్రాం ఇంటింటికి రావడం జరిగింది. 99% ఎక్కడైనా టెక్నికల్ ఇష్యూస్ ఉండి ఒకరికి ఇద్దరికి తప్ప 99% అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి నాకు 3000 వస్తా ఉంది, నాకు 2700, 200, 2500 రూపాయలు వస్తా ఉందని చెప్పి అప్పటి నుంచి అవ్వాతాతలందరూ వచ్చి నాకు చెప్పడం జరిగిందంటే నిజంగా మన ముఖ్యమంత్రి గారి గొప్పతనం. మీ అందరి తరపున, మనందరి తరపున ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 2019లో 39 లక్షల పెన్షన్లు మొత్తం స్టేట్ అంతా ఇస్తే ఈ రోజు ఏకంగా 66 లక్షల పెన్షన్లు, అంటే సుమారు రెట్టింపు, ఆలోచించిన దానికి సుమారు ఒక రెట్టింపు పెన్షన్ మన స్టేట్ లో ఈరోజు ఇవ్వడం జరిగిందంటే అవ్వాతాతలంటే ఎంత అభిమానం, ఎంత ప్రేమో మీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఆ పెన్షన్ ని ఏకంగా పెంచుకుంటూ పోయి 3000 రూపాయలు పెన్షన్ చేసి ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనందం చూశారంటే ఈ రోజు అది మన ముఖ్యమంత్రి గారి గొప్పతనం అని మీ అందరూ తెలియజేస్తున్నాను.
ఈరోజు పెన్షన్ల పెంపు ఇచ్చిన మాట ప్రకారం 3000 దాకా తీసుకొని పోతాము అని చెప్పిన మాట ప్రకారం ఆ మాట నెరవేర్చి మీ అందరి సమక్షంలో ఈరోజు మీ అందరి సంతోషాల మధ్య ఈ కార్యక్రమం జరుపుకోవడం దేవుడు నాకు ఇచ్చిన అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నా. ఇబ్బందులు పడతా ఉన్నా అక్షరాల 66,34,000 మంది ఈరోజు ఆ అభాగ్యులకు, ఆ అవ్వా తాతలకు, ఆ వితంతువులకు, వీళ్ళందరికీ కూడా మంచి చేస్తూ ఈరోజు మనందరి ప్రభుత్వం సామాజిక పెన్షన్ను అక్షరాల 3000 రూపాయలు చేసింది అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా ఈ సందర్భంగా. గతంలో పెన్షన్ కావాలి అని అంటే జన్మభూమి కమిటీలకు లంచాలు ఇవ్వాలి. గతంలో పెన్షన్ కావాలి అని అంటే
ఎం చంద్రమ్మ వాళ్ళకి దారి వదలండి.
నారాయణమ్మ.